ఓం శ్రీమాత్రే నమః. మార్గశిరం ధనుర్మాసం. ధనుర్మాసం ప్రారంభమైంది అంటే చాలా మందికి ఒక సందేహం వస్తుంది. ఈ మాసంలో శివాలయం వెళ్ళకూడదా? శివుణ్ణి పూజించకూడదా? ఇది పూర్తిగా అపోహ. శాస్త్రాల్లో ఎక్కడా ధనుర్మాసంలో శివ పూజ నిషిద్ధం అని లేదు. అయితే ఈ అపోహ ఎందుకు వచ్చింది? ధనుర్మాసం ప్రత్యేకంగా శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మాసం. కృష్ణుడు గీతలో చెప్పాడు, మాసాన మార్గశీర్షోహం అంటే మాసాలలో నేను మార్గశీర్షం. అందుకే ఈ కాలంలో విష్ణువు పూజ, తిరుప్పావై, సుప్రభాతం, బ్రహ్మ ముహూర్త సేవ చాలా ముఖ్యంగా చేస్తారు. అంటే ఏమిటి? విష్ణు పూజకు ప్రాధాన్యం ఉంది, కానీ శివ పూజకు నిషేధం లేదు. శివుడు విష్ణువు ఇద్దరూ హరిహర తత్వం, ఒకే పరబ్రహ్మ యొక్క రెండు రూపాలు. పురాణాల్లో కూడా విష్ణువు శివుడిని, శివుడు శ్రీరాముడిని ఆరాధించిన కథలు ఎన్నో ఉన్నాయి. అందుకే ధనుర్మాసంలో శివాలయం వెళ్ళడం, శివాభిషేకం చేయడం, విశ్వనాథునికి అర్ఘ్యం ఇవ్వడం ఇవన్నీ పూర్తిగా శ్రేష్టమైనవే, అపోహలు కాదు. భక్తి, నమ్మకం, శ్రద్ధ ఇవే నిజమైన ధర్మం. ఓం నమః శివాయ. ఓం నమ.